Hi everyone, welcome to sukkuwithladdu channel. ఈ రోజు వీడియోలో మనం కుంకుమ పూజని ఏ విధంగా చేసుకోవాలి అన్న దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే కుంకుమ పూజ ఎప్పుడెప్పుడు చేయాలి అన్న దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఎప్పుడెప్పుడు చేయాలి అని అంటే మనకి నవరాత్రులు, ఇప్పుడు దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి దసరా నవరాత్రులు, వారాహిదేవి నవరాత్రులు, ఇలాగ అమ్మవారికి సంబంధించిన నవరాత్రుల్లో ఏ నవరాత్రులు మనం చేసుకున్నా కూడా చక్కగా రోజు కుంకుమతో అమ్మవారిని, మీకు ఓపిక ఉంటే పొద్దున్న సాయంత్రం చేసుకోవచ్చు, లేదు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు కుంకుమ పూజనైతే కనుక, అంటే ఆ నవరాత్రుల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి పొద్దున వీలైతే పొద్దున్న, ఈవినింగ్ వీలైతే ఈవినింగ్ అయితే కనుక చక్కగా అమ్మవారికి కుంకుమతో పూజ చేసేసుకోండి. అలాగే ఇవి నవరాత్రులు. లేదు మీరు ఎప్పుడైనా రెగ్యులర్గా చేసుకోవాలని అనుకుంటే మంగళవారం శుక్రవారాల్లో అయితే కనుక ఈ కుంకుమ పూజ చేసుకోవడానికి ఎక్కువ మంది ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇప్పుడు నేనైతే నా విషయానికి వచ్చేటప్పటికి నేను ఫాలో అయ్యే పద్ధతి చెప్తున్నా. నేను ప్రతిరోజు కుంకుమ పూజ చేసుకుంటాను అనమాట. నేను పూజ చేసే ప్రతిసారి, నేను నిత్య పూజ ఈ మధ్య స్టార్ట్ చేశాను కాబట్టి ఈ మధ్య, అంతకుముందు నేను ఫ్రైడే సాటర్డే చేసేదాన్ని కాబట్టి ఫ్రైడే సాటర్డే ఇలా కుంకుమతో అయితే కనుక పూజ చేసుకుంటా. నేను 11 సార్లు కుంకుమను తీసుకొని, అంటే ఒక్కసారే కుంకుమను తీసుకొని 11 సార్లు ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటాను. ఒక్కొక్కసారి వారాహిదేవి మూలమంత్రం చదువుతా, ఒక్కొక్కసారి అష్టోత్తరాలు చదువుకుంటా చేసుకుంటా. ఇప్పుడు కుంకుమ తీసుకునే విధానం చెప్తా. మన చూపుడు వేలు చిటికెన వేలు తాకకుండా వీడియోలో చూపించినట్టు మధ్య వేలు ఉంగరం వేలు సహాయంతో, మధ్య ఉంగరం బొటన వేలు, ఈ బొటన వేలు, ఈ 3 వేలు సహాయంతో కుంకుమని కొంచెం కొంచెంగా తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, కుంకుమని మధ్య వేలు, బొటన వేలు, అలాగే ఉంగరం వేలు, ఈ 3 వేలు సహాయంతో కుంకుమని కొంచెం కొంచెంగా తీసుకొని మీరు అమ్మవారికి సంబంధించినవి అష్టోత్తరాలే అవ్వచ్చు, సహస్రనామాలే అవ్వచ్చు, లేదు అమ్మవారి మూలమంత్రాలు ఏదైనా చదువుకోవచ్చు. ఏం చేసుకున్నా కూడా ఈ 3 వేళ్ళతో కుంకుమ పూజను అనేవి మనం చేసుకోవాలన్నమాట. మీకు నచ్చిన మంత్రాలు, వచ్చిన మంత్రాలు చదువుకోవచ్చు. ఇదే విధంగా మీరు అక్షింతలతో చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. నేను ఎరుపు అక్షింతలు అనేవి కలుపుకొని ఉంచుకుంటా. ఈ కుంకుమ పూజకి ఎరుపు అక్షింతలు వాడతా. ఒకవేళ నేను గణపతికి పూజ చేసుకున్నాను అనుకోండి, గణపతికి పసుపు అక్షింతలు అనేవి, అంటే పసుపు అక్షింతలతో అమ్మవారికి పూజ చేసుకోకూడదంటే హ్యాపీగా చేసుకోవచ్చు. ఎరుపు వర్ణం అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి నేను నా ఇంట్రెస్ట్ కొద్దీ అమ్మవారికి ఎరుపు అక్షింతలతో ఇలా పూజ చేసుకుంటాను అన్నమాట. పసుపు అక్షింతలు ఉంటే పసుపు అక్షింతలు కూడా చేసుకోవచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం పూజ చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా కాంప్లికేటెడ్ చేసుకోకూడదనమాట. మనం చాలా సులభతరంలో వెళ్ళే విధంగానే చేసుకోవాలి. ఇలా సులభతరంగా వెళ్ళే విధానం వల్ల ఉపయోగం ఏంటంటే, ఈరోజు మనం పూజ చేసుకుంటే నెక్స్ట్ డే కూడా పూజ చేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. అదే మనం కష్టంగా గంటలు గంటలు పట్టే సమయాలు లేదంటే పెద్ద పెద్ద ప్రాసెస్లు చూసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే అబ్బా ఇంత ప్రాసెస్ చేయాలా ఎందుకు అన్ని బద్ధకం అనేది వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మీరు ఎప్పుడు పూజ చేసినా ఏ పూజ చేసినా కూడా కాంప్లికేట్ చేసుకోకుండా మీకున్న దాంట్లో పెట్టుకోండి. ఆపై ఏంటంటే మీ ఇంట్రెస్ట్ బట్టి చేసుకోండి. అలాగే మాకు ఈ మంత్రాలు రావు కుంకుమ పూజ చేయాలంటే, లేదంటే కనుక వేరే పూజ చేయాలా, లేదంటే ఇంకేమైనా పూజ చేయాలన్నా కూడా ఈ మంత్రాలు రావు అన్నప్పుడు వెనకాల ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టుకోవచ్చు. అది కూడా మాకు సాటిస్ఫాక్షన్గా లేదు అనుకున్నప్పుడు ఏం చేయాలి అని అంటే చక్కగా కుంకుమను కానీ అక్షంతలు కానీ లేదు మనసులో కానీ ఓం శ్రీ మాత్రే నమః అనుకోండి. అది కూడా రాకపోతే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః, లేదు మీకు కనకదుర్గమ్మ తల్లి పేరు వచ్చి అనుకోండి కనకదుర్గాయ నమః అనుకుంటా, లేదు మీకు లక్ష్మీదేవి పేరు వస్తే ఓం శ్రీ లక్ష్మీదేవి నమః అనుకుంటా, అలాగే సాయిబాబాది వస్తే ఓం శ్రీ సాయిరామ్ అనుకుంటా. ఇలాగ మనకి వచ్చిన భాషలో. అలాగే మనం పూజ చేసుకున్నప్పుడు ఒక్కసారే చెప్పుకుంటా ఉంటే మనకు పూజ చేసిన అనుభూతి కలగదు. కాబట్టి ఒక 11 సార్లు అయితే కనుక చదువుకొని అంటే చెప్పుకుంటా కుంకుమ పూజ కానీ వేరే పూజలు కానీ చేసుకోండి. 11 నుంచి ఆపై మీరు 108 టైమ్స్ చదువుతారా, 1000 సార్లు చదువుతారా అన్నది మీ ఓపిక, మీ ఇంట్రెస్ట్ బట్టి అయితే కనుక ఉంటుందన్నమాట. అలాగే పూజ తర్వాత ఈ కుంకుమను ఏం చేయాలి, మనం ఇప్పుడు నవరాత్రుల్లో కుంకుమ పూజ చేసేటప్పుడు మనకి పంతులు గారు చెప్తా ఉంటారు, ఉంది కదా అని చెప్పి కుంకుమని ఎక్కువ ఎక్కువ వేసేయద్దు, మనకి ఉంది కదా అని ఎక్కువ ఎక్కువ వేసేయకూడదు, కొంచెం కొంచెంగా తీసుకొని ఈ 3000 నేను ఏదైతే 3000 చెప్పానో ఆ 3000 సహాయంతో మాత్రమే కుంకుమ పూజ అనేది చేసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు ఇంత కుంకుమ వస్తుంది, నేను డైలీగా చేసుకుంటానని చెప్పాను కాబట్టి నాకు కొంచెం కుంకుమ వస్తుంది. అలాగే బొట్టు పెట్టుకునే దాంట్లో నేను మా బుడ్డోడికి పెడతా, ఎప్పుడైనా మా ఆయనకి పెడతా ఉంటా. అలాంటప్పుడు ఏం చేస్తానంటే నేను దాన్ని బట్టి క్వాంటిటీ ఆఫ్ కుంకుమను అయితే కనుక తీసుకుంటా ఉంటాను అనమాట. మీరు 108 టైమ్స్ ఒకేసారి చదివి కుంకుమని చేతిలో ఉంచుకొని ఒకసారిగా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, లేదు 108 టైమ్స్ వేస్తామన్నా వేసుకోవచ్చు, లేదు ఒకేసారి కుంకుమను కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకొని 108 టైమ్స్కి ఎంత పడుతుందో అంతదైనా వేసుకోవచ్చు. ఎలాగైనా పూజ చేసుకోవచ్చు. కానీ పూజ చేసిన కుంకుమనికి ఖచ్చితంగా శక్తి వస్తుంది అనమాట. మనం ఈ మంత్రాలు చదువుతున్నప్పుడు ఆ మంత్రాలతో ఉన్న శక్తి ఆ కుంకుమనికైతే కనుక వస్తుంది. కాబట్టి ఆ కుంకుమని జాగ్రత్త పరుచుకొని మనం పెట్టుకుంటూ ఉండాలి. అంతేగాని పూజ అయిపోయింది కదా ఇంకా అట్లా వదిలేద్దాం, పురుగు పట్టిపోతాయి కొంతమంది దగ్గర, అలాగ పురుగు పట్లలాగా అయితే కనుక అస్సలు పోకూడదు. ఎందుకంటే అన్ని శక్తి ఉన్నది కాబట్టి జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. మనకి రోజు నుదుటిని ధరించేటట్టు చేసుకోండి, లేదు ముత్తైదువులు వస్తే ముత్తైదువులకి ఇవ్వండి, లేదు ఈ కుంకుమ బుట్టను ఏంటంటే ఎవరైతే రోజు పెట్టుకొని చక్కగా నీట్గా వాడుకుంటారో వాళ్ళకు కూడా ఇచ్చుకోవచ్చు.
మనకి పసుపు కుంకాలు ఇచ్చుకోవడంలో ఏమీ అశుభం ఉండదు, అంతా శుభమే ఉంటుంది అనమాట. ఇచ్చే వాళ్ళకి వాళ్ళు యూస్ చేస్తారా పక్కన పడేస్తారా అన్నది తెలుసుకొని యూస్ చేసే వాళ్ళకి మాత్రమే ఇవ్వండి. పురుగు పట్టకుండా ఉండేటట్టు చూసుకొని ఆ విధంగా మీరు కుంకుమ పూజనైతే కనుక చేసుకోండి. పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఏం టిప్స్ ఫాలో అవ్వాలన్నది కూడా నాకు తెలిసినవి నేను షేర్ చేశాను. నేను నిత్యం కూడా పసుపు కుంకుమ నేను దేవుడి దగ్గర పెట్టుకుంటానే ఉంటాను. అవి మంత్లీ వన్స్ మారుస్తా, అప్పటి వరకు కూడా అవేమీ పురుగు పట్టవన్నమాట. ఇలాగ అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఇంట్లో చక్కగా పూజ చేసుకోండి. ఈ దసరా నవరాత్రులు ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి అమ్మవారి నవరాత్రుల్లో చక్కగా 11 రోజులు కూడా అమ్మవారిని ఇలా కుంకుమ పూజతో చేసుకొని పూజించుకుంటూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you so much.